మనందరం గుడికి వెళ్ళడం ఇష్టపడతాం, కానీ ఎప్పుడు ఏ దేవుడిని దర్శించుకుంటే మంచి ఫలితం వస్తుందో మీకు తెలుసా? ఈ వీడియోలో దాని గురించి తెలుసుకుందాం. ఉదయం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు శివాలయం. ఉదయం బ్రహ్మముహూర్తం అంటే నాలుగిటి నుంచి ఆరు గంటల వరకు. ఈ సమయంలో శివాలయ దర్శనం చేస్తే మనసు ప్రశాంతంగా మారుతుంది, పాపాలు తొలగిపోతాయి, ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. అందుకే భక్తులు శివుడిని ప్రభాత దర్శనేశ్వరుడు అంటారు. ఉదయం ఆరు గంటల నుంచి పదింటి వరకు విష్ణు ఆలయం. ఈ సమయానికి విష్ణుమూర్తిని దర్శించుకోవడం అత్యంత శ్రేయస్కరం. ఇల్లు ధన సమృద్ధిగా ఉండాలని, సంతోషం కలగాలని కోరుకునేవారు ఉదయం విష్ణు ఆలయం సందర్శిస్తే మంచి ఫలితాలు పొందుతారు. మధ్యాహ్నం పదకొండు నుంచి ఒక గంట వరకు హనుమాన్ ఆలయం. ఈ సమయంలో శక్తి, ధైర్యం కోసం హనుమాన్ ఆలయానికి వెళ్ళడం మంచిది. హనుమాన్ స్వామి భక్తులకు భయాన్ని తొలగించి బలం, ధైర్యం ప్రసాదిస్తాడు. సాయంత్రం నాలుగు నుంచి ఏడు గంటల వరకు లక్ష్మీ ఆలయం. సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి ఆలయం దర్శనం చేస్తే ఐశ్వర్యం, సౌభాగ్యం లభిస్తాయి. గృహంలో శాంతి, సమృద్ధి కలుగుతాయి. రాత్రి సమయం శివాలయం. చంద్రకాంతి కింద రాత్రి సమయంలో శివాలయ దర్శనం చేస్తే భక్తికి మరింత గాఢత వస్తుంది. మనసుకు అద్భుతమైన శాంతి లభిస్తుంది. ఇక నుంచి గుడికి వెళ్ళేటప్పుడు సమయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. సమయం సరైనది అయితే ఫలితం కూడా రెట్టింపు అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి విశేషాల కోసం తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేయండి.